కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు కోనసీమ ముఖద్వారం రావులపాలెం పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తున్నారని తెలిపారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో జాతీయ రహదారి చెంత సుమారు 10 లక్షల రూపాయలతో నూతనంగా ఏర్పాటు చేసిన I love Ravulapalem lighting ను ఆధునీకరించిన కోనసీమ ముఖద్వార నిర్మాణాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యానందరావు మాట్లాడారు.
జాతీయ రహదారిపై ఈరోజు రావులపాలెం సెంటర్లో దీన్ని కళా వెంకట్రావు గారు సెంటర్ అని ప్రసిద్ధి. అటువంటి చారిత్రాత్మకమైనటువంటి కళా వెంకట్రావు గారి సెంటర్లో రావులపాలెంలో I love you Ravulapalem ఈ యొక్క ఈ డివైడర్ మీద, మీడియం డివైడర్ మీద ఇక్కడ ఏర్పాటు చేయడం ఎంతో అందంగా తెలుగు ఇంగ్లీష్లో ఈ యొక్క I love you Ravulapalem symbol 3D లైటింగ్తో ఇక్కడ ఏర్పాటు చేయడం, దాన్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా కళా వెంకట్రావు గారు సెంటర్లోనే కోనసీమ ముఖద్వారంగా కాటన్ మహాశయుడి యొక్క గుర్రంపై కాటన్ మహాశయుడు కూర్చున్నటువంటి చిత్రంతో ఒక ముఖద్వారం ఉండడం, ఆ ముఖద్వారాన్ని కూడా చక్కగా రంగులు ఏర్పాటు చేసి లైటింగ్ పెట్టి ఈనాడు అది ఒక అందంగా తయారు కాబట్టడం చాలా ఆనందంగా ఉంది. మరి రావులపాలెం సెంటర్లో అనేక మంది ఈ హైవేపై సుదూర ప్రాంతాల నుంచి చాలా సుదూర ప్రాంతాలకు ప్రయాణం చేస్తూ ఉంటారు. అటువంటి సెంటర్లో ఇక్కడ భోజనాలు కాగడం, చాలా హోటళ్ళు ఆతిథ్యానికి కూడా చాలా ప్రసిద్ధి. వాడపల్లి వెంకటేశ్వర స్వామి దగ్గరలో 7 కిలోమీటర్ల దూరంలో కొలువై ఉన్నటువంటి ప్రాంతం. కోనసీమ ముఖద్వారంగా కోనసీమ వెళ్ళడానికి ప్రధానమైనటువంటి రహదారి అమలాపురం జిల్లా కేంద్రానికి వెళ్ళే ఈ యొక్క రావులపాలెం మీదుగానే వెళ్ళే ప్రధానమైన రహదారి. వీటి మధ్య ఈ యొక్క I love you Ravulapalem symbol ఏర్పాటు చేయడం చాలా అందాన్ని సమకూర్చింది.